ఎర్రకాలువ జలాశయం తెలంగాణలోని ఖమ్మం మరియు ఆంధ్రప్రదేశ్లో పశ్చిమ గోదావరి జిల్లా మధ్య సరిహద్దులో ఉన్న నది. ఈ ప్రాంతం తరచుగా వరదలకు గురవుతుంది. ప్రతి సంవత్సరం అనేక గ్రామాలు వరదలు తమ పంటలను కోల్పోతున్నారు మరియు అనేక కుటుంబాలు కూడా సర్వస్వం కోల్పోతున్నారు. ఎర్రకాలువకి వరద వచ్చిందంటే మత్స్యకారులందరూ కూడా పొత్తులు ఉండాల్సిందే. పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డి మండలం కొంగువరకుడు గ్రామంలో ఉన్న ఎర్రకాలువ ఉధృతంగా ప్రవహిస్తుంది. ఎర్రకాలువ రిజర్వాయర్ పంతొమ్మిది వందల తొంభై ఆరులో నిర్మించబడింది. ఎర్రకాలువ రిజర్వాయర్ ప్రాజెక్టు నదికి అడ్డంగా ఒక మట్టి ఆనకట్టని కలిగి ఉంటుంది. ఈ ప్రాజెక్టు ద్వారా జంగారెడ్డిగూడెం, కామరకోట, ద్వారకా తిరుమల, నల్లజర్ల, తాడేపల్లిగూడెం మండలాల్లో ఇరవై రెండు గ్రామాలకు దాదాపుగా పదివేల హెక్టార్లకు పైగా సాగునీరు అందిస్తుంది. పొడవు బట్టి ఆనకట్ట దాదాపుగా రెండు కిలోమీటర్ల వరకు కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ ఎర్రకాలువ జలాశయానికి దాదాపుగా వరి పంటలు ఎక్కువగా ఉండడంతో ఈ యొక్క ప్రాంతాలన్నీ కూడా వరి విస్తరణ ఎక్కువగా ఉంటుంది. అయితే వరి పంటలు కూడా ఎక్కువగా బాగా పండుతాయి. ప్రస్తుతం కురిసిన వర్షాలకు అటు తెలంగాణ ఇటు ఆంధ్రలో వరదలు ముంచెత్తడంతో దీని ద్వారా ఏజెన్సీ ప్రాంతాల్లో కొండ వాగులు వంక పొర్లు పొంగడంతో ఎర్రకాలువ జలాశయానికి భారీగా వరద నీరు వచ్చిందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా చూసుకుంటే కనుక ఇటు లోతట్టి ప్రాంతాలన్నీ కూడా జలదిగ్ధమయ్యాయి. దాదాపుగా ఈ వర వర ఎర్రకాలువల వల్ల వరి, ప్రత్తి, పొగాకు నారు రైతులందరూ కూడా కొన్ని వేల హెక్టార్లు భూ పంట భూములు నష్టపోయాయని చెప్పుకోవచ్చు. ఈ దాదాపుగా ఇక్కడ ఈ ఎర్రకాలువ జలాశయం మీద మత్స్యకారులందరూ కూడా జీవనం సాగిస్తున్నారు. దాదాపుగా డెబ్బై కుటుంబాలు కూడా ఈ యొక్క ఎర్రకాలువ జలాశయం మీద జీవనం సాగిస్తున్నారు. ప్రస్తుతం వాళ్ళందరూ కూడా కనీసం వాళ్ళకి జీవనం ఉపాధి లేకుండా కోల్పోతున్నారు. వరదలు వచ్చినాయి అంటే ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా దాదాపుగా డెబ్బై కుటుంబాలన్నీ కూడా జీవనాధారం పోయి నిరాశలయ్యి నిలు నిలుస్తున్నారు. ప్రస్తుతం ప్రభుత్వాలైన వాళ్ళని పట్టించుకుని వాళ్ళు ఆదుకోవాలని లోకల్ ఎయిటీన్తో పంచుకున్నారు ఘంటసాల గంగాధరరావు అనే మత్స్యకారుడు.
Ghantasala Kanakarao.
చెప్పు, ఏంటి ఎరకల గోల ఏంటి అలా?
ఏముందో, నేను వచ్చి నలభై ఐదు సంవత్సరాలు అవుతుంది.
ఆ.
వచ్చినా కానీ ఇక్కడ ఎలా మొలకలు వచ్చేసి తెప్పలు అన్నీ కొట్టుకుపోయి రాళ్ళకేసి గుద్దేసి ఏటా లేదు, ఏమీ లేదు, బతుకు దారి లేదు.
ఉమ్.
మా మత్స్యకార సంఘానికి ఇక్కడ ఒక డెబ్బై మంది ఉన్నాం చెక్కదేవరపల్లి.
ఉమ్. ఉమ్.
అసలు ఏమి ఇక్కడ ఎవరో పట్టించుకునే వాళ్ళు లేరు, ఏమీ లేదు.
ఆ.
ఎంతమందికి చెప్పినా ఎవరు పట్టించుకోవట్లేదు. ఎక్కడెక్కడ పోని అదిగోండి, అదే కొట్టేసింది అక్కడ. ఇందులో యాడ్ చేసేవాళ్ళు తలుపులు ఎత్తినప్పుడు అది కట్ట కట్ట కొట్టేశారు.
ఆ, ఆ. వెనకరా కొంచెం వెనకరా. ఉమ్.
ఆ కట్ట పూర్తలేదు నాలుగు సంవత్సరాలు మట్టి.
ఆ.
ఏ మొత్తం ఇలాగే మొత్తం ములకైపోయి
ఏంటి అసలు ఎరకలో ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది వరద? ఎక్కడి నుంచి వస్తుంది?
ఇది ధర్మాల నుంచి ఇలా చింతలపూడి మీద నుంచి అలాగా ఎక్కడ కూర్చున్నా ఇందులోకి వచ్చేద్దాం అనంతంగా.
ఆ. ఆ.
అప్పుడు మా తెప్పలు వాళ్ళు మొత్తం నాశనం అయిపోయింది.
ఆ.
ఇంకేమి తింటా లేదండి నేలమట్టి. అసలు అసలు బతుకు దారి లేదు.
ఇప్పుడు ఈ వరద వస్తే కనుక ఎన్ని ఎకరాలు దాదాపు మునిగిపోతాయి ఉంటాయి కింద గ్రామాలన్నీ కూడా?
కింద చాలా పోతాయండి నిడదవోలు సైడ్ మొత్తం.
ఉమ్.
ఈ బాగా ఈ నాలుగు తలుపులు ఎత్తే అసలు ఏ పని చేయండి ఇక్కడ కింద మొత్తం ఊళ్ళోకి నిడదవోలు బట్టి అంటే కూడా వెళ్ళిపోతాయండి నీళ్ళు వెళ్ళిపోతాయి.
ఉమ్. ఓకే, అంత ఉప్పు వస్తుంది అంతే.
అంత మొత్తం ఎత్తితేని సోగెత్తే మాదిరిగా ముంచుకుంటే వెళ్తుంది.
ఉమ్.
అలాగా
ఎప్పుడైనా వరద మీద ఊళ్ళో మీద పడిపోతే కూడా చూసారా?
ఊళ్ళోకి లేదు కానండి. అలాగే ఊళ్ళోకి వెళ్తాం, దగ్గర దగ్గరికి వెళ్తాం కానీ ప్రమాదం గట్రా ఏం లేదు లేదు.
ఆ. ఈ ఎరకల జలాశయం ద్వారా ఆ మత్స్యకారుల జీవితం ఎలా ఉంటుంది?
అసలు ఏముందండి, ఇది నీళ్ళు వచ్చిన కాడి నుంచి ఇప్పుడు ఇది వచ్చిన కాడి నుంచి ఇరవై రోజులు ముప్పై రోజులు మట్టి అసలు ఏమి అలా కూర్చుంది అంటే ఏటకెళ్తాక లేదు, ఏమి లేవు. ఉన్న చేపలు లేని చేపలు కొట్టుకెళ్ళిపోతుంది, ఇంకే మొత్తం కొట్టుకుపోతుంది.
ఆ. పోనీయా? ఎన్ని ఎన్ని కుటుంబాలు ఆధారపడి ఉంటాయి దీని మీద?
దీని మీద మేము ఇక్కడ మా ఊరు మట్టుకి డెబ్బై కుటుంబాలు ఇక్కడ.
ఆ.
అలాగే ఏడు రేవులు ఉన్నాయండి మొత్తం చుట్టూరు.
ఆ.
ఏళ్ళ మీద ఒక్కొక్క ఊరు అయితే నాలుగు వందలు, ఒక్కొక్క ఊరు రెండు వందలు, ఒక్కొక్క ఊరు అలాగా ఊరు ఊరికి.
ఆ.
మేము మట్టుకి డెబ్బై మంది ఇక్కడ ఈ రేవుకి. అసలు ఏమీ ఉండలేదు.
ఈ ఎరకాల మీద ఆధారపడి ఉంటుంది డెబ్బై మూడు కుటుంబాలు, డెబ్బై కుటుంబాలు.
ఆధారపడి
ఉమ్.
అసలు
మరి ఇక్కడ చేపలని రొయ్యలు పెడతారు కదా, ఎక్కడ తీసుకెళ్తారు మీరు ఇవన్నీ?
పట్టుకుంటే ఇలాగే కొనేసుకుంటాం, లేకపోతే ఎవరికైనా వేస్తాం ఉంటే పడినప్పుడు.
ఆ. ఉమ్.
పడకపోతే అవి ఇప్పుడు అవి ఆ రోజులు కూడా ఉండవండి ఇప్పుడు.
ఉమ్. బాగుంటుంది కదా దీని మీద దీని మీద సాగు బాగుంటుందా?
బాగానే ఉంటుందండి. మరి అవి ఇలాగ వెళ్ళిపోతున్నాయి కదా, ఇంకేం ఉండవు ఇప్పుడు.
ఆ, నీళ్ళు వెళ్ళిపోతుంది.
మళ్ళీ ఆన పోసుకుని గవర్నమెంట్ ఏదన్నా ఇస్తే అప్పుడండి.
ఆ. పంట భూ- పంట భూములన్నీ కులిపోయి ఉంటాయి.
మునిగిపోతాయండి.
ఎర్రకాలువ దెబ్బ.
ఆ, దెబ్బ.
ఎర్రకాలువ అసలు ఎప్పుడు మొదటి దెబ్బ ఇది?
ఇప్పుడు అక్కడ నేను వచ్చేదాడే, నేను వచ్చే నలభై ఐదు సంవత్సరాలు.
ఆ.
అప్పటికే ముందు నుంచి ఉంది. అప్పటికే ఇది ఇది ఇంకా పోయలేదండి నేను వచ్చేదాడు.
ఆ. అప్పుడు ఎర్రకాలువ ఉంది ఇక్కడ.
ఆ, ఉంది.
ఆ. అప్పుడే మత్స్యకారులందరూ కూడా ఇక్కడ వేటాడుతున్నారు.
ఉమ్, అప్పటి నుంచే స్టార్టింగ్ అండి వచ్చాం. ఎక్కడ పుట్టినోళ్ళం కాదండి, ఇందు మీద బతుకుతారని ఊరికి ఊరికిద్దరు అలాగా ఇలాగ వచ్చేసి ఇక్కడ సెటిల్ అయిపోయాం.
వచ్చారు. సెట్ అయిపోయారు.
ఉమ్.